మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. ఆది కాండం ఇరవై ఎనిమిది పదిహేను చూడండి. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. యాకోబు ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళాడు. అడ్రస్ అయితే చెప్పారు కానీ ఎటు వెళ్ళాలో తెలీదు. ఆయన గారి జీవితం గుడార నివాసిగానే నడిపించబడింది. ఎప్పుడూ బయటికి వెళ్ళి ఏమండి తిరిగినవాడు కాదు, బయట పరిస్థితులు తెలుసుకున్నవాడు కూడా కాదు, గుడార నివాసి. తల్లిదండ్రి చెప్పారు, బయలుదేరి వెళ్ళాడు. ఈయన వెళ్తున్న మార్గంలో చీకటి పడింది. చీకటి పడితే ఆ రాత్రి ఆ రాయి దొరికితే రాయిని తలగడగా చేసుకుని ఆయన గారు అలా నిద్రపోతూ ఉన్నారు. నిద్రపోతూ ఉన్నప్పుడు దేవుడు కనిపించి ఆ రాత్రి ఆయనతో మాట్లాడారు. నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడిచిపెట్టను, నిన్ను కాపాడుతాను, నిన్ను మరలా తీసుకుని వస్తాను అని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ప్రభు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మీరు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీతో చెప్పినది నెరవేర్చేంత వరకు నిన్ను విడవను. యేసయ్యకి మహిమ కలుగును గాక. నిన్ను ఏమాత్రమును విడువను, ఎన్నడును ఎడబాయునని చెప్పిన దేవుడు మనకు దయచేసి ఆశీర్వాదం ఏంటయ్యా అంటే, నీతో చెప్పింది నెరవేర్చేంత వరకు ఆయన విడిచిపెట్టడండి. దైవ జనుల ద్వారా నీతో మాట్లాడా, లేదా స్వయంగా ప్రభు నీతో మాట్లాడా, లేదా బైబుల్ చదువుతూ ఉన్నప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు, ప్రభు ఇది నాకు చెప్పాడు, లేదా ప్రార్థన చేసుకుంటూ ఉంటే దర్శనంలో ప్రభు నాతో మాట్లాడు నాకు తెలియజేశాడు, లేదా ఏమన్నా ఆ పడుకొని నిద్రపోతూ ఉంటే ప్రార్థన చేసుకుని ఆ కలలో ప్రభు నాతో మాట్లాడాడు, నాతో చెప్పాడు అని ఒకవేళ ఈ రోజు వరకు నువ్వు అనుకుంటూ ఉన్నావా, నా దేవుడు అది నిశ్చయముగా నెరవేర్చునుగాక. నీతో చెప్పి ఉంటే అది ఆయన నెరవేర్చునుగాక. ఆయన అంటాడు, నేను నీతో చెప్పింది నెరవేరుస్తా. మన దేవుడు ఎవరయ్యా అంటే ఏమండి, మాట చెప్పేవాడే కాదు, చెప్పింది ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. చెప్పి నెరవేరుస్తాడు.
అర్థమవుతుందా? ఇదిగో నీ జీవితంలో నేను ఇది చేస్తాను అని చెప్పి ఆయన ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. అంత అంతటి శక్తి కలిగిన దేవుడు, గొప్ప దేవుడు, ఆయన మాత్రమే దేవుడు కనుక ఏమంటే ఆయన చెప్పింది నీతో నెరవేర్చునుగాక. యాకోబుతో చెప్పి యాకోబు జీవితంలో నెరవేర్చాడా లేదా? సంవత్సరం గడిచిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాలు అయిపోయింది, పది అయిపోయింది, పదహైదు అయిపోయింది, అయినా ప్రభువు ఆయన్ని విడిచిపెట్టలేదు. విడవకుండా ఆయన ఏం చేశాడంటే ఆయనతో చెప్పింది దేవుడు నెరవేర్చాడు. మనుషులు అనుకోండి చెప్తారు, నెరవేర్చరు. మనుషులు అనుకోండి మనం గమనిస్తే చెప్తారు కానీ అది చెయ్యరు. మనుషుల జీవితం మనం గమనిస్తే ఇంకా నోరు తెరిచి అబద్ధాలు ఆడుతూ ఉంటారు. అవునా కదండి? ఒకసారి గుర్తెరగండి ప్రియ దేవుని బిడ్డలారా, అబద్ధాలు ఆడటమే కాదు, బొంకుతారు. అంత మాత్రమే కాదు, తప్పించుకొని నడిపించబడతా ఉంటారు. ఇప్పుడు అననీయ సప్పీరాలు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విన్నారు, విశ్వసించారు, వారి జీవితాలు మార్చుకున్నారు. ఏమండి, మా ఆస్తి అమ్మి దేవుని పరిచర్యలో, దేవుని పరిచర్య కోసం ఏమండి ఇచ్చేస్తాం అనుకున్నారు. వాళ్ళకై వాళ్ళే అనుకున్నారు. అర్థమవుతుందండి? వాళ్ళే దేవునితో చెప్పారయ్యా, ఎంత వస్తే అంత మీకే అర్పించేస్తాం, మీకే ఇచ్చేస్తామని చెప్పారు. ఆ తర్వాత చూడండి, అమ్మిన తర్వాత సొమ్ము వచ్చింది. సొమ్ము వచ్చిన తర్వాత మూట కట్టారు. మూట కట్టిన తర్వాత ఏమండి తీసుకుపోదాం అనుకున్న సమయంలో సాతానుగాడు ప్రేరేపించాడు. ప్రేరేపిస్తే అందులో కొంత దాచిపెట్టుకొని తీసుకుపోయి అక్కడ ఇస్తే ఇంతకే అమ్మారా అని అంటే అప్పుడు కూడా నిజం చెప్పకుండా అబద్ధం చెప్పడం గమనించడం గమనించగలం మనం. ఆలోచించి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత జరిగిన అనర్థం ఎంత ఆ ఘోరమైందో గమనించండి. అనవసరంగా ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. మనిషి ఎవరయ్యా అంటే మాట చెప్తాడు కానీ చెయ్యడు. కడుపు ఆకలి కోసం ఎన్ని మాటలు మాట్లాడుంటావు నువ్వు? నీ స్వార్థం కోసం ఎన్ని మాటలు మాట్లాడుంటావు? నీ వ్యక్తిగత జీవితం కోసం లేదా నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం ఎన్ని మాటలు మాట్లాడుంటావు? ఎన్ని అబద్ధాలు ఆడుంటావు? ఆయన గురించి వ్రాయబడిన మాట ఏం తెలుసునా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిది గమనించండి. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి ఆయన మాట ఇచ్చి అబద్ధమాడేదానికి ఆయన నరపుత్రుడు కాదు, నరుని ద్వారా కనబడిన వాడు కాదు.
ఆయన అబద్ధమాడేదానికి, ఆయన పశ్చాత్తాప పడేదానికి నరపుత్రుడు కూడా కాదు. ప్రియ సహోదరుడా సహోదరి, ఆయన ఎవరయ్యా అంటే చెప్పి చేసే దేవుడు. హల్లెలూయా. మాట ఇస్తే ఆయన నెరవేర్చే దేవుడు. నీతో చెప్పినది ఆయన నెరవేర్చును గాక. మనం అనుకోండి, మనం ఎవరమే నమ్మదగిన వారం కాదు, మనం నమ్మతగని వారం. ఆయన ఎవరు? నమ్మదగిన దేవుడు. ఆయన స్వభావానికి విరోధముగా ఏది ఎప్పుడు చెయ్యనే చెయ్యడు. ప్రియ దేవుని బిడ్డారా, దాన్ని గుర్తెరుగుదురు గాక. మీరు సంఖ్యాకాండం పదకొండో అధ్యాయములో కనిపిస్తే అక్కడ ప్రభువు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, నాలుగు రోజులు కాదు, ఒక నెల దినాలు మీరు మాంసం తినేటట్లుగా నేను పెడతాను, నేను ఇస్తాను అన్నాడు దేవుడు. మోషే అంటాడు, అయ్యా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నెల రోజులు పెడతానన్న బాగానే ఉంది. నేను ఇప్పుడు వెళ్ళి సముద్రంలో ఉన్న చేపలన్నీ పట్టాలా? లేదా ఐగుప్తు దేశం నుంచి మేము వచ్చేటప్పుడు పశువులు తెచ్చుకున్నాం, లేదా గొర్రెలు తెచ్చుకున్నాం, మేకలు తెచ్చుకున్నాం, అవన్నిటిని వధించుకొని తినాలా అనంటే, నా మాట ఇప్పుడు నీ పట్ల నెరవేరుతుందో లేదో చూడని ప్రభు ఏం చేసే తెలిసిన, ఓ తూర్పు గాలి రప్పిస్తే ఆ వాళ్ళు ఉన్న పాలెము చుట్టూ కనుచూపు మేర ఇంతెత్తు పూరేళ్లు పడ్డాయి. మన దేవుడు ఎవరయ్యా అంటే నీతో చెప్పింది ఆయన నెరవేర్చే దేవుడు. నిశ్చయముగా ఆ కార్యం ప్రభు చేయును గాక. దైవజన పౌలు గారు ఓడలో ప్రయాణమైపోతూ ఉన్నప్పుడు అందరూ భయపడతా ఉన్నారు, అందరూ వేదనకు గురయ్యారు, అందరూ బాధకు గురయ్యారు. ఈయనేమో ధైర్యంగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. ఆయన దగ్గర ఉన్నది శుభ్రంగా తింటా ఉన్నాడు. ఏమన్నా ధైర్యంగా ఉంటే, ఏంట్రా పాపం అంత ధైర్యంగా ఉన్నావు, నీకు దిగులు లేదా, బాధ లేదా? అసలు ఈ సముద్రంలో నుంచి మనం బయట పడతామో లేదో గందరగోళమైన పరిస్థితుల్లో మనం ఉంటే ఏంట్రా నువ్వు అంత ధైర్యంగా ఉన్నా, అంత సంతోషంగా, అంత ఆనందంగా ఉన్నామంటే ఆయన అంటాడు, పోయిన రాత్రి దేవుడు తన దూతను పంపి పంపి నాతో చెప్పాడు, నాతో చెప్పిన ప్రకారమే జరుగుతుంది గాని మరొకటి జరగదు. ఏం చెప్పాడు రా బాబు? మీ మీలో ఎవరి ప్రాణం పోదు, అందరూ కాపాడబడతారని చెప్పాడు. కనుక ఎంత తుఫానైనా చెలరేగని, అలలు ఎగిసెగిసి కొట్టని, పరిస్థితులన్నీ తారుమారు కానీ, ఏమైనా సరే నేను భయపడాల్సిన అవసరం లేదు. ఆయన నాతో చెప్పిందే జరుగుద్ది కానీ మరొకటి జరగదు. హల్లెలూయా. ఆ తర్వాత చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అలా ఓడ ప్రయాణం చేసి వెళ్తా ఉంది. ఓడ పగిలిపోయినా సరే ఆ ఓడ చెక్కల మీద అందరూ కాపాడబడినట్లుగా, అందరూ దరి చేరినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. కనుక ఈ మాటలుంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ వ్యక్తిగత జీవిత అనుభవాన్ని ఒకసారి ఆలోచన చేయగలిగితే ప్రభువు నీతో చెప్పినది ఆయన చేసి తీరునుగాక, నాతో చెప్పింది ఆయన చేయునుగాక, మీతో చెప్పింది ఆయన చేయునుగాక. ఎందుకు ప్రభువా మమ్మల్ని విడిచిపెట్టవు, ఎందుకు మమ్మల్ని ఎడబాయవయ్యా అంటే, నేను నీతో చెప్పింది నెరవేర్చేదానికి నేను నిన్ను విడవనురా, నిన్ను విడిచిపెట్టను, నిన్ను ఎడబాయను. మీరు ఇంకా ఆలోచన చేయగలిగితే యెహోషువతో ప్రభువు చెప్తాడు, ఏమని తెలిసినా, నిన్ను విడవను. చూడండి ఆరో వచనం, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, వారికి ఇచ్చేదనని వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు నీ ప్రజలు ఈ ప్రజలకు స్వాధీనము చేస్తావు. చెప్పాడు ఆయన, యెహోషువతో చెప్పాడు, నిన్ను విడిచిపెట్టను, నిన్ను విడవను, ఎడబాయను. ఏంటయ్యా సంగతి అంటే, ఈ ప్రజలకి నువ్వేం చేస్తావు తెలిసినా, ఆ స్వాస్థ్యాన్ని పంచిపెడతావు. నువ్వు పంచిపెడతావు, ఇంకొకడు రాడు, నువ్వు పంచిపెడతావు అన్నాడు. అదేవిధంగా ఏమంటే రాజ్యాలను జయించుకుంటూ, రాజులు జయించుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత దేవుడు చెప్పినట్లుగా చీట్లు వేసి ఏమంటే ఆ గోత్రీకర్తలందరికీ, గోత్రీకులందరికీ స్వాస్థ్యం పంచి పెట్టడం జరిగింది. కనుక పౌలు గారి జీవితంలో చెప్పింది చేసిన దేవుడు, యెహోషువ జీవితంలో చెప్పింది చేసిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో చెప్పింది చేసిన దేవుడు నిశ్చయముగా మనతో చెప్పినది ఆయన నెరవేర్చునుగాక, ఆయన చేయునుగాక. నీ జీవితంలో అప్పుడప్పుడు బాధపడతా ఉంటావు, ఏమని తెలిసిన, పలానా రోజున కలలో ప్రభు ఇలా చెప్పాడే, దర్శనం ఇలా చెప్పాడే, ఆయనతో మాట్లాడాడే, ఇంకా జరగలేదు ఎందుకని అనుకుంటున్నావా? నిర్ణయ కాలమే వచ్చింది, ఈ మాసంలో నా ప్రభు అది నెరవేర్చును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
దాహము తీర్చిన జీవనది, జీవ మార్గము చూపితివి.